శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్. హలో వదులు, జై శ్రీరామనండి. నిజానికి దుర్గాదేవిని ఆరాధన చేసేటటువంటి దేవాలయాల్లో, ముఖ్యంగా శ్రీశైల దేవస్థానానికి సంబంధించినటువంటి దేవాలయాల్లో ఈరోజు అమ్మవారిని కాత్యాయని రూపంగా ఆరాధన చేస్తూ ఉంటారు. మనం ఇప్పటి వరకు కూడా ఒక్కొక్క తల్లిని ఒక్కొక్క చక్రంలో మనం పూజ చేస్తూ వచ్చాము. ఈ కాత్యాయని అమ్మవారిని మనం ఆజ్ఞాచక్రంలో మనం పూజిస్తూ ఉంటాం. ఆజ్ఞాచక్రం అనగానే కూడా మనకి అర్థమవుతూ ఉంటుంది, ఎవ్వరి అధికారాలతో పని లేకుండా పనిచేసేటటువంటి తల్లి. కాబట్టి ఈ తల్లిని మనము ఆజ్ఞాచక్రంలో ఆరాధన చేయాలి. ఈ తల్లి కూడా సింహవాహినిగా ఉంటుంది. ఈ తల్లిని ఆరాధన చేసినంత మాత్రాన ఎవరికైతే వివాహంలో దోషాలు ఉన్నాయో, జాతకపరంగా ఎటువంటి దోషాలు ఉన్నప్పటికీ కూడా ఆ దోషాలన్నీ కూడా తొలగిపోయి త్వరగా వివాహం కుదురుతుంది. ఎందుకంటే ఈ తల్లి యొక్క కథని చదివేటప్పుడే మనకి కుజుడు యొక్క ఆవిర్భావానికి సంబంధించినటువంటి కథని కూడా మనం చదువుతాం. కాబట్టి ఈ తల్లి యొక్క అనుగ్రహంతో ఎవరికైతే ఆ కళ్యాణాలు ఆలస్యమవుతున్నాయో వారందరికీ త్వరగా వివాహాలు అవుతాయి. ముఖ్యంగా కృష్ణ పరమాత్మ ఈ యోగమాయ ఒకేసారి జన్మించారు. ఈ కృష్ణ పరమాత్మ ఆవిర్భవించే ముందే యోగమాయని అక్కడ ఉన్నటువంటి యశోదమ్మ తల్లి కడుపులో ప్రవేశపెట్టి అక్కడ కృష్ణ పరమాత్మని పడకుండా పెట్టిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ ఆ యొక్క యోగమాయని దేవకీదేవి యొక్క పక్కన పడుకోబెట్టి కంసుడి సంహారం జరిగేటట్టుగా ఆయన మనకి తెలియచేశాడు. ఆ తల్లిని పైకి విసిరి విసరగానే కంసుడు ఆ తల్లి తొమ్మిది రూపాలతో కనిపిస్తూ ఉంటుంది. ఆ తొమ్మిది రూపాలు మనం ధ్యానం చేసినా తలుచుకున్నప్పటికీ కూడా మనకి ఏవైతే ధర్మబద్ధమైనటువంటి కోరికలు ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరుతాయి. అందులో ఒక రూపం ఈ యొక్క కాత్యాయని రూపము. అలాగే కృష్ణ పరమాత్మని పొందాలి అనుకున్నటువంటి గోపికలందరూ కూడా ఈ కాత్యాయని వ్రతాన్ని ఆచరించారు. అందున వాళ్ళు ఆ యొక్క మార్గశీర్ష మాసంలో ఉదయాన్నే లేచి స్నానానికి వెళ్ళి ఆ యొక్క కృష్ణ పరమాత్మకి సంబంధించినటువంటి ఆ యొక్క పరమాత్మనే మేము పతిగా పొందాలి అన్నటువంటి ఆలోచనతో ఈ కాత్యాయని వ్రతాన్ని ఆచరించారు. అసలు ఆ యొక్క హేమంత ఋతువు అంటేనే కార్తీక మార్గశీర్ష మాసాలు, మార్గశీర్షము పుష్యమాసము మనకి హేమంత ఋతువు వస్తుంది. హేమంత ఋతువు వాతావరణం అంతా ఎలా ఉంటుంది? చాలా చల్లగా ఉంటుంది. అలాంటి చల్లటి వాతావరణంలో తెల్లవారుజామునే గోపికలందరూ కూడా నిద్రలేచి అక్కడ ఉన్నటువంటి యమునా నదిలో స్నానాధికాలు ఆచరించి అమ్మవారి యొక్క ప్రీతి కొరకు పరమాత్మని పొందటం కోసం ఈ యొక్క కాత్యాయని వ్రతాన్ని ఆచరించారు. ఇప్పటికీ కూడా చాలామంది అలా ఆచరించి తగిన జీవిత భాగస్వామిని పొందుతున్నటువంటి విధానాన్ని మనము చూస్తూనే ఉన్నాము. కత్యాయన మహర్షి యొక్క కుమార్తె కాబట్టి ఈవిడ కాత్యాయని అయింది. కోరిన వరాలన్నిటినీ కూడా అనుగ్రహించేటటువంటి తల్లి ఈ తల్లి. ఈ తల్లి చేతిలో అనేక రకాలైనటువంటి ఆయుధాలను పట్టుకొని ఉంటుంది. కాబట్టి ఆ తల్లి యొక్క రూపాన్ని, నామాన్ని తలుచుకున్నప్పటికీ కూడా కళ్యాణాలు సిద్ధిస్తాయి. అంటే కళ్యాణము అనగానే మనము ఒక వివాహమనే కాదండి, వివాహమైనటువంటి వారికి కళ్యాణము అంటే వారి ఇంట్లో ఎల్లవేళల యందు ఆ ఇంటి యొక్క సింహద్వారానికి తోరణాలు కట్టబడుతూనే ఉంటాయి. ఇలా అనుగ్రహించేటటువంటి తల్లి ఈ యొక్క కాత్యాయని. ఈ తల్లి యొక్క అనుగ్రహంతో మనం ఏవైతే ధర్మబద్ధమైనటువంటి కోరికలు ఉన్నాయో, మనం ఏవైతే ధర్మబద్ధమైనటువంటి పనులని అనుకుంటూ ఉన్నామో ఆ పనులన్నీ కూడా నిర్విఘ్నంగా కొనసాగుతూనే ఉంటాయి. ఈ తల్లి వల్ల మనకి కీర్తి కూడా లభిస్తుందండి. అందుకని ఈ తల్లి యొక్క అను అనుగ్రహాన్ని పొందాలి అంటే సాధకులు ఏం చేస్తారు, ముఖ్యంగా యోగులు ఈ తల్లిని ఆజ్ఞాచక్రంలో పెట్టుకొని ఆ తల్లిని ఆరాధన చేస్తారు. మనందరం కూడా ఆ తల్లిని ఈ రకంగా ఆజ్ఞాచక్రంలో ఆరాధన చేసి తప్పకుండా ఆ తల్లి యొక్క కృపకి మనము పాత్రులమవుదాం. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి, సర్వే జనా సుఖినో భవంతు.